దేవుడు కలలుగన్న ప్రపంచం ఆయన కళ్ళ ముందు కనబడాలంటే ఈరోజు అందరు హృదయాలలో వాక్యానికి స్థానమిస్తే, వాక్య ప్రకారం ప్రవర్తిస్తే, వాక్య ప్రకారం జీవిస్తే దేవుడు అట్టి వారిని చూసి ఎంతో ఆనందపడతాడు. దేవునికి ఆనందం ఆవిరైపోయింది. యేసు వచ్చి ఒకప్పుడు తండ్రిని ఆనందింపచేశాడు. అనతి కాలంలో తండ్రి ఆనందం ఆవిరైపోయింది. వేదన చెందుతున్నాడు. కారణం, అవిధేయులుగా బ్రతుకుతున్న మనుషులను చూసి. మనం అవిధేయులుగా బ్రతకకూడదు, అజ్ఞానులుగా మారకూడదు. విజ్ఞానులుగా, వాక్యం తెలిసిన వారుగా, వాక్య ప్రకారం ప్రవర్తించేవారుగా బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. వివేకులై ఉంటే చూడాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలా మీరందరూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. ప్రియమైన వారలారా, వాక్యాన్ని చదవడం కాదు, వాక్యాన్ని చెప్పడం మాత్రమే కాదు, వాక్యాన్ని వినడమే కాదు, వాక్య ప్రకారం ప్రవర్తించడం చాలా ముఖ్యం. చెప్పేవారు వినేవారు కన్నా ప్రవర్తించేవారు చాలా గొప్పవారు. మరి ప్రవర్తించేవారు లెక్కలో ఉంటారా? ఒక్కసారి ఆలోచన చేసి నిర్ణయాన్ని తీసుకోవలసిందిగా నేను కోరుతూ ఉన్నాను.